I would like to thank my director, sir, first, Kiran sir, uh, to select me, to choose me, and to trust me that I would take my role in a perfect way. Thank you so much, sir. And uh, I would like to thank my producer, sir, to make us comfortable every day without any problem and anything. And then I would like to thank my co-stars. They were really very sweet the time of time um, at the time of this shooting, because uh, we have been really good friends, and then there was nothing like boring day or anything, because it was all fun among us, all four people, Kritika, Rohit and Raj. And then I would like to thank all the technicians and also uh, makeup artist Gopi Garu, and also our designers, uh, Shweta and uh, Sri, Sri Devi. Because of them, that's the only reason I was looking good on the screen. They have really made me look better than I was before.
Dil Deewana Dil Deewana February seventh మీ ముందు రాబోతుంది. సో I'm very happy అండి. ఫైనల్గా ఆడియో చేసుకున్నాం, ప్లాటినం డిస్క్ చేసుకున్నాం, రెండు హిట్ కొట్టాం. ఇంకా మూవీ కూడా మీ ముందుకు వచ్చేస్తుంది. సో మాకు సెన్సార్ సర్టిఫికేట్ వచ్చేసిందండి on like U certificate. So U certificate రావడం చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే it's very clean movie అండి. లైక్ ఇందాక డైరెక్టర్ కిరణ్ కుమార్ గారు చెప్పినట్టు మీకు ఖచ్చితంగా ఆ ఫ్లేవర్ కనిపిస్తుంది, శేఖర్ గారి ఫ్లేవర్ కనిపిస్తుంది. You certificate cinema. మేము ఒక టూ డేస్ బ్యాక్ శేఖర్ గారితో కలిసి అందరం మా టీం వరకు శేఖర్ గారితో కలిసి మేము ఫస్ట్ కాపీ చూడడం జరిగింది. సో ఫస్ట్ కాపీ చూసేంత వరకు నాకు టెన్షన్ అండి, ఎందుకంటే కొత్త వాళ్ళం అందరం. సో సార్ ఏం చెప్తారు, సార్ ఏం చెప్తారు అన్న టెన్షన్ ఉండేది. ఒకసారి మూవీ అంతా అయిపోయాక మధ్యలో ఇంటర్వెల్ కూడా వచ్చింది, కానీ మేమేం అడగలేదు, ఎందుకంటే మొత్తం మూవీ చూసాక అడుగుదామని. సో మొత్తం మూవీ చూడడం జరిగింది. శేఖర్ కమ్ముల గారు బయటికి రాగానే I was little tensed అనమాట, టెన్షన్గా ఉంది ఏం చెప్తారా అని. ఆయన సింపుల్గా నా దగ్గరికి వచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చి, రోహిత్ బాగా చేసావమ్మా అన్నారు. అప్పుడు I'm very happy. That was a one most memorable moment. ఎందుకంటే ఫస్ట్ నేను మూవీ బాగా చేశానని నేను ఆనందపడింది కిరణ్ తుమ్మా గారు చెప్పినప్పుడు. రెండు, నాకు నేను ఎప్పుడు ఆనందం కలిగిందంటే శేఖర్ కమ్ముల గారు రోహిత్ నువ్వు బాగా చేసావు అన్నప్పుడు. ఎందుకంటే మన యాక్టింగ్ మనకు నచ్చుద్దండి, అది బయట వాళ్ళకి నచ్చాలి అండ్ కొంతమంది ప్రముఖులకు కూడా నచ్చాలి. అండ్ నాకు తెలిసి ఇక్కడ వరకు నేను సక్సెస్ అయ్యాను. ఫిబ్రవరి సెవెంత్ నేను మీ ముందుకు రాబోతున్నాను. ప్రజలు కూడా ఇలాగే ఆదరిస్తారని, మమ్మల్ని పెద్ద హిట్ చేస్తారని అండ్ మమ్మల్ని ఒక స్టేజ్కి తీసుకెళ్ళండి. నేను ప్రతి ఒక్కరి ఒక ప్రతి ఒక్క ఇంట్లో ప్రతి ఒక్క వ్యక్తికి ఒకటి చెప్పాలనుకుంటున్నానండి, మీ సొంత కొడుకో సొంత తమ్ముడో ఒక కష్టపడి మూవీలోకి వచ్చి ఒక మూవీ చేస్తే మీరు ఎలా ఎంకరేజ్ చేస్తారో అలాగే ఎంకరేజ్ చేయండి. నేను ఎప్పుడు మీ సపోర్ట్ ఉంటుంది మీకు, నా సపోర్ట్ మీకు ఎప్పుడు ఉండాలి, మీ సపోర్ట్.